నటుడు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawan kalyan మనసున్న రాజకీయ నాయకుడే అనే విషయం ఎన్నోసార్లు రుజువైంది. కేవలం ఓ ప్రజాప్రతినిధిగా కాకుండా ప్రజలకు మంచి చేయాలనుకునే ఓ నాయకుడిగా ఎప్పుడూ పరితపిస్తుంటారు. ఆయన చేసే పనులు కూడా అలానే ఉంటాయి. ఇది కూడా అలాంటిదే. ఏజెన్సీలో కొంతమంది గిరిజనులకు ఆయన చెప్పులు పంచారు. ఇందులో పెద్ద విశేషం ఏముంది, చెప్పులు పంచితే ఏంటంట అనుకోవచ్చు. కానీ కాస్త లోతుగా ఆలోచిస్తే ఇది కేవలం జత చెప్పులకు సంబంధించిన మ్యాటర్ కాదనే విషయం ఈజీగా అర్థమవుతుంది. గిరిజనులు ఎలా ఉంటారు, ఎలా కనిపిస్తారనే విషయం మనందరికీ తెలిసిందే. కటిక పేదరికంలో ఉంటారు వాళ్ళు. కాళ్ళకి చెప్పులు కూడా వేసుకోకుండా నడుస్తారు. దశాబ్దాలుగా మనం చూస్తున్న చిత్రాలు ఇవి. అది వాళ్ళ సంప్రదాయం అని కొందరంటారు, వాళ్ళ జీవితాలంతే అని స్టేట్మెంట్లు ఇచ్చేవాళ్ళు మరికొందరు. కానీ వాళ్ళ బాధని తన మనసుతో చూశారు pawan kalyan. ఎండాకాలంలో సుర్రున కాలే ఆరాళ్లపై చెప్పులు లేకుండా నడిచే గిరిజనుల బాధ పవన్ మనసుకే తెలిసింది. అందరికంటికి సాధారణంగా కనిపించే ఆ విషయం పవన్ మనసుని బాధ పెట్టింది. అందుకే ఆయన గిరిజనులకి చెప్పులు పంచారు. అల్లూరి జిల్లాలో కురిడి, పెద్దపాడు గ్రామాల్లోని గిరిజనులు ఇప్పుడు చెప్పులు వేసుకుని తిరుగుతున్నారు. ఇది కేవలం వాళ్ళ పాదాలకి రక్షణ మాత్రమే కాదు, చెప్పులు వేసుకోవటం అనేది గిరిజనుల ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం. మేం కూడా మనుషులమే అని ప్రపంచానికి చాటి చెప్పే గొప్ప విషయం ఇది. పవన్ ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి. ఆయన తలుచుకుంటే పనులు ఆగమేఘాల మీద అయిపోతాయి. కానీ కొన్ని పనుల్ని వెంటనే చేయాలనుకుంటారు పవన్. వ్యవస్థలో అది సాధ్యం కాకపోవచ్చు. ఉదాహరణకి చెప్పుల విషయాన్ని తీసుకుంటే ప్రభుత్వ నిధులతో ఆ పని చేయొచ్చు. కానీ నిధులు విడుదలయ్యే సమయానికి కాలం కరిగిపోతుంది. అందుకే తన సొంత నిధులతో చెప్పులు కొని గిరిజనులకు ఎండ బాధ నుంచి తప్పించారు pawan kalyan. ఇక్కడ గమనించాల్సిన మరో ముఖ్యమైన విషయం కూడా ఉంది. ఆ పని చేసి పబ్లిసిటీ కోరుకోలేదు పవన్. అందుకే వీలైనంత లో ప్రొఫైల్లో దీన్ని పూర్తి చేయాలని ఆయన తన అధికారులకి చెప్పారు. దీంతో జన సైనికులు, పవన్ అభిమానులకి కూడా తెలియకుండానే ఈ కార్యక్రమం జరిగిపోయింది. సాయం చేయటం అంటే 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయల ప్రచారం చేసుకోవటం కాదు. బాధితుడికి నేరుగా సహాయం అందాలి. అది వాళ్ళ సమస్యని తీర్చాలి. చేసే సాయం చిన్నదా పెద్దదా అనేది అప్రస్తుతం. సరైన టైంకు సరైన వ్యక్తికి సహాయం అందిందా లేదా అనేదే ముఖ్యం. పవన్ ఇది మాత్రమే ఆలోచిస్తారు. అందుకే అప్పుడప్పుడు తన సొంత నిధులతో సహాయక కార్యక్రమాలు చేపడుతుంటారు. పిఠాపురంలో మహిళలకి 10,000 చీరలు పంచిన, ఓ గిరిజన గ్రామంలో పాఠశాలకు ప్రహరీ గోడ నిర్మించిన, అవన్నీ పవన్ వ్యక్తిగత స్థాయిలో చేసినవే. ప్రజల మనిషి అంటూ ప్రచారం చేసుకోవటం కోసం pawan kalyan ఇష్టపడటం లేదు. ప్రజల కోసం పనిచేసి వాళ్ళ కష్టాలు తీర్చి తను ఆత్మానందం పొందే రిషి pawan kalyan. అందుకే గిరిజనులు చెప్పులు వేసుకుంటే ఈయన మనసు ఉప్పొంగింది. చెప్పులు ఇచ్చిన వాడు కాదు నాయకుడు, పైకి చెప్పుకోలేని బాధల్ని కూడా గుర్తించి తీర్చేవాడే అసలైన నాయకుడు. ఇది పవన్ పంచిన చెప్పుల గురించి కాదు, ఇది ఒక నాయకుడి సున్నితమైన మనసుని తెలియచేసే ఘటన. పవన్ పొలిటీషియన్ కాదు, ఆయన ఓ లీడర్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.